లో బడ్జెట్లో ఏదైనా హౌసెస్ ఉంటే చెప్పండి అని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. సో అయితే లో బడ్జెట్లో ఈ మధ్యకాలంలో చాలా తక్కువ హౌసెస్ అయితే పెట్టాం మన ఛానల్లోని. సో చాలా రోజుల తర్వాత మనకి తక్కువ బడ్జెట్లో ఒక ఇల్లు అయితే రావడం జరిగింది. అది కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది టోటల్గా ఒక అరవై గజాల్లో అయితే కట్టారు. అరవై గజాలు అంటే one point two three cents అయితే రావడం జరుగుతుంది. సో డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను, పూర్తి వరకు ఈ వీడియో ఎక్కడ ఆపకుండా చూడండి. లోపలికి వచ్చేసాం. ఇక్కడ మెయిన్ డోర్ అనేది టేక్ డోర్ అయితే ఇచ్చారు. అండ్ ఇది ఫ్రంట్ కొంచెం ప్లేస్ అయితే ఉంది, జస్ట్ మెట్ల దగ్గరే కొంచెం ప్లేస్ అయితే వదిలేరు అంతే. ఇది ఇరవై అడుగులు వెడల్పు ఉంటుంది, పొడవు వచ్చేసరికి ఇరవై ఏడు అడుగులు అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది, one B H K. Out side మెట్ల ల్యాండింగ్ కింద ఒక బాత్రూమ్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. లోపలికి వెళ్దాం పదండి. ఈ ఇల్లు వచ్చేసరికి సెమీ ఫర్నిచర్ టైప్ ఫ్రెండ్స్. ఇది వార్డ్రాప్స్ అండ్ అట్లా కిచెన్లో అక్కడక్కడ వుడ్ వర్క్ అనేది చేయించడం జరిగింది ఇందులోని. ఇప్పుడు మనం హాల్లో అయితే ఉన్నాము. ఒకసారి సీలింగ్ డిజైన్ కూడా చూపిస్తున్నాను, ఇక్కడ చూసుకోండి. ఇక్కడ మనకి గోల్డ్ కలర్ కోవలైటింగ్ అయితే ఇచ్చారు. అండ్ మనకి ఒక ఫోర్ లైట్స్ కూడా రావడం జరిగింది. ఫ్యాన్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు, లైట్స్ అట్లా ఫ్యాన్స్ ఇవన్నీ కూడా ఇస్తున్నారు. ఈ టీవీ యూనిట్ వచ్చేసరికి మనకి నార్త్ ఫేసింగ్ సైడ్ తీసుకున్నారు. నార్త్ సైడ్ ఏదైతే వాల్ వచ్చిందో ఆ వాల్ సైడ్ అయితే తీసుకున్నారు వీళ్ళు. అండ్ ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. లైట్ స్కై బ్లూ కలర్ అయితే యూజ్ చేశారు. పెయింట్ కలర్ అనేది చాలా బాగుంది. అండ్ కింద డ్రాయర్స్ ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు, ఐడల్స్ అట్లాగే స్టోరేజ్ పర్పస్కి. ఇక్కడ హాల్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది పన్నెండు ఎనిమిది ఇంటూ పదిమూడు సైజులో పర్లేదు, బాగానే వచ్చింది. అండ్ ఇది కిచెన్. ఇది సో సౌత్ ఈస్ట్ కార్నర్లో ఒక చిన్న కిచెన్ అయితే రావడం జరిగింది. దీని సైజ్ కూడా నేను మీకు చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి ఆరు ఇంటూ తొమ్మిది పది సైజులు అయితే ఉంటుంది. ఇక్కడ వుడ్ వర్క్ అయితే చేయించారు కిచెన్లో కొంచెం. సో సెమీ ఫర్నిచర్ టైప్ అయితే ఉంది మొత్తం హౌస్ అంతా కూడాని. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి నేను చెప్తున్నాను చూడండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది కర్నూలులో హౌసెస్ గురించి అయితే అడుగుతున్నారు. సో కర్నూలులో ఉంది ఇల్లు వచ్చేసరికి. కర్నూలులో ఇంకా చాలా వీడియోస్ పెట్టాం మన ఛానల్లోని, ప్లేలిస్ట్ చెక్ చేయండి. కర్నూలు సేల్స్ బిల్డింగ్స్ చాలా ఉంటాయి. ఇన్ కేస్ ఎవరికైనా హౌసెస్ కావాలంటే ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి కర్నూలు జహరంపురం ఏరియాలోకి అయితే ఇది రావడం జరుగుతుంది. ఇక్కడ నుండి మనకి రైల్వే స్టేషన్ వచ్చేసరికి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ వచ్చేసరికి నాలుగున్నర కిలోమీటర్లు అయితే ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది G plus one K M C approved ఇది. సో కిచెన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. ఈస్ట్ సైడ్ మాత్రమే ఒక చిన్న విండో తీసుకున్నారు. పదండి ఇప్పుడు మనం వెళ్ళి బెడ్రూమ్ అయితే చూద్దాము. బడ్జెట్లో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది single one B H K, two bathrooms అయితే వస్తున్నాయి దీనికి. ఇదిగోండి ఇది బెడ్రూమ్. ఇది ఇది పన్నెండు ఇంటూ తొమ్మిది సైజులో అయితే ఉంటుంది. మీరు ఎదురుగా చూస్తున్నది వచ్చేసరికి వార్డ్రాప్. బీరువా పెట్టుకునే చోట కొంచెం ప్లేస్ వదిలేశారు.
సో అరవై గజాల్లో కట్టారు ఫ్రెండ్స్. ఇది చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. ఒక త్రీ త్రీ మెంబర్స్ లేదంటే ఒక ఫోర్ మెంబర్స్, చిన్న ఫ్యామిలీ అయితే ఫోర్ మెంబర్స్ ఉంటే అయితే సరిపోతుంది. సో ఎక్కువ బడ్జెట్ పెట్టుకోలేము అనుకుంటే మనకి నార్మల్గా ఈ హౌస్ తీసుకోవచ్చు. ప్రైస్ కూడా దీనిది ఇలా మొత్తం అంతా కూడా వీళ్ళు థర్టీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకుంటే ఒకసారి మీరు వీడియో కింద నెంబర్ అయితే ఉంటుంది, కాంటాక్ట్ నెంబర్ అనేది ఒకసారి మీరు చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్ ఇవన్నీ కూడా మేము చెప్తాం మీకు. లోపల చూసుకున్నట్లయితే ఈ వార్డ్రోబ్లో లోపల సిమెంట్ బల్లలు అయితే ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. అండ్ దీనికి లోన్ కూడా వస్తుంది. లోన్ కావాలంటే లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. అరవై గజాల్లో కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా కూడా అనేది. అంటే మనకి ఇది గుంటాస్ పరంగా చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ గుంట అయితే ఉంటుంది. అదే మనకి అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఒక ఏడున్నర అంకణం అయితే రావడం జరుగుతుంది. విండో అనేది మనకు ఆ పక్కన ఇచ్చారు. అండ్ ఇది డోర్, ఇది ఒకసారి చూపిస్తాను చూడండి. లోపల బాత్రూమ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఒక ఫైవ్ ఫీట్ విడ్త్ అయితే ఉంటుంది. దీని లెంత్ అనేది చూసుకున్నట్లయితే కనుక ఒక సెవెన్ ఫీట్ అయితే రావడం జరిగింది. సో దీంట్లో కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా మనకి మంచి కంపెనీ వాడారు వీళ్ళు. అండ్ వీళ్ళు వచ్చేసరికి మనకి సంప్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. త్రీ థౌజండ్ లీటర్స్ కెపాసిటీతో ఉన్న ఒక సంప్ అయితే ఇస్తున్నారు. అండ్ అట్లాగే సెప్టిక్ ట్యాంక్ కూడా ఒక త్రీ థౌజండ్ లీటర్స్ కెపాసిటీ అయితే ఉంటుంది. సో చూసుకున్నారు కదా, టాయిలెట్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది మొత్తం అంతా కూడా. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది. ఒకసారి నేను మీకు ఇంటి ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూపిస్తాను, తర్వాత బ్యాలెన్స్ హౌస్ అంతా కూడా చూద్దరు కానీ. సో ప్లానింగ్ వచ్చేసరికి ట్వంటీ ఫీట్ విడ్త్ ఉంటుంది ఇది. దీని లెంత్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ ఫీట్ అయితే ఉంటుంది. టోటల్గా సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో మనకి వన్ బిహెచ్కే ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. స్టార్టింగ్ మెట్ల ల్యాండింగ్ పక్కన ఒక ఐదున్నర అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు మెయిన్ డోర్కి ఆపోజిట్లోని. అండ్ ఇది హాల్, ఇది పన్నెండు ఎనిమిది ఇంటూ పదిమూడు సైజులో హాలు, పక్కనే కిచెన్ ఇదిగోండి. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ బెడ్రూమ్స్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూసాం కదా, సేమ్ యాజ్ it is అయితే ఉంటే ఒకసారి ఇది కూడా చూసుకోండి. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అండ్ ఓపెన్ టు స్కై అనేది అక్కడ వాష్ ఏరియా కింద అయితే యూజ్ చేశారు, అది నేను చూపిస్తాను మీకు ఇప్పుడు వీడియోలోని. సో ఈ ప్లానింగ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. రైట్, తీసుకున్నారు కదా. సో ఇది ఒక ప్లానింగే కాదు, ఇంకేదన్నా మీకు సైట్ ఉండి అందులో ప్లానింగ్స్ కావాలి అనుకుంటా కూడా మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇప్పుడు మనం బ్యాలెన్స్ హౌస్ ఉంది కదా, చూద్దాం పదండి. తిరిగి మనం హాల్లోకి అయితే వచ్చేసాము. సేమ్ మనం ప్లానింగ్లో చూసిన మాదిరిగానే ఉంటుంది మొత్తం అంతా కూడా.
అండ్ ఈ గుమ్మం వచ్చేసరికి ఓపెన్ టు స్కై అని చెప్పేసి మనం ప్లాన్లో చూసాం కదా, అది ఇది. ఇది వాష్ ఏరియా మాదిరిగా అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. మనకి వాషింగ్ మిషన్స్ కానీ అట్లా ఏదన్నా వాడుకోవడానికి వాష్ ఏరియా, సామాన్లకి, బట్టలకి అట్లా. ఈ ప్లేస్ అంతా ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. పైన ఓపెన్ ప్లేస్ ఇది మొత్తం అంతా. వెంటిలేషన్ బాగుంటుందని మాదిరిగా ప్లాన్ చేశారు. సో పదండి బయటికి అయితే వెళ్దాం ఇప్పుడు. వీళ్ళు టెర్రస్ మొత్తం అంతా కూడా వాటర్ ప్రూఫింగ్ అయితే చేంజ్ చేశారు ఫ్రెండ్స్. వీళ్ళు హౌస్ అయితే చాలా బాగా కట్టారు మొత్తం అంతా కూడా. సింపుల్గా ఉంది, చిన్న ఫ్యామిలీస్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది ఇది. పార్కింగ్ ఒకటే మైనస్ దీనికి, బయట అయితే పార్కింగ్ చేసుకోవాలి. దీనికి బడ్జెట్లో వస్తుంది కాబట్టి పార్కింగ్ అయితే ఏమీ లేదు, జస్ట్ బయట పార్కింగ్ చేసుకోవచ్చు. బయట కూడా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, పెద్ద హెవీ వెహికల్స్ తిరిగే రోడ్డు కాదు కాబట్టి పర్లేదు. సో అవుట్ సైడ్ బాత్రూమ్ అదిగోండి. పదండి పైకి అయితే వెళ్దాం ఇప్పుడు. సో ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్తో తీసుకున్నారు ఇక్కడ స్టెప్స్కి. అండ్ రైలింగ్ వచ్చేసరికి మనకి ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో రైట్, మనం పైకి అయితే వచ్చేసాము. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తం అన్నీ కూడాని. అండ్ మనకు ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇస్తున్నారు అక్కడ. సో ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.